ఒకానొక కాలంలో దట్టమైన అడవిలో ఒక పసికందు మెరుస్తూ కనిపించాడు. అతని మెడలో ఒక ప్రకాశవంతమైన మణిహారం ఉండటంతో అతనికి మణికంఠుడు అని పేరు పెట్టారు. ఆ దారిన వెళుతున్న ఒక దయగల రాజు ఆ పసికందును చూసి తన సొంత బిడ్డలా ప్రేమతో పెంచుకోవడానికి రాజభవనానికి తీసుకువెళ్లాడు. మణికంఠుడు రాజభవనంలో పెరుగుతూ ధైర్యవంతుడిగా, దయగల యువకుడిగా మారాడు. అతను ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేస్తూ అందరి మన్ననలను పొందాడు. ఒకరోజు రాణి అనారోగ్యంతో ఉన్నట్లు నటించి, నాకు పులిపాలు తెచ్చిస్తేనే నేను కోలుకుంటాను అని రాజుతో చెప్పింది.
రూపాయలు.
రాజు ఆందోళన చెందాడు. కాని మణికంఠుడు ముందుకు వచ్చి, నాన్నగారూ, భయపడకండి, నేను పులిపాలు తీసుకువస్తాను అని ధైర్యంగా చెప్పాడు.
హలో దియా.
మణికంఠుడు అడవిలోకి వెళ్లాడు. అక్కడ ప్రజలను భయపెడుతున్న మహిషి అనే రాక్షసిని ఎదుర్కొన్నాడు. నిన్ను భయపెట్టడానికి కాదు, ధర్మాన్ని రక్షించడానికి వచ్చాను అని చెప్పి మణికంఠుడు వీరోచితంగా పోరాడి మహిషిని ఓడించాడు.
హలో కావ్య. మళ్ళీ నీకు కాల్ చేస్తే వేరే కాల్ వస్తుంది.
అతని ధైర్యాన్ని చూసి అడవిలోని పులులన్నీ శాంతించిపోయాయి. అందరినీ ఆశ్చర్యపరుస్తూ మణికంఠుడు ఒక పెద్ద పులిపై గంభీరంగా కూర్చుని రాజభవనానికి తిరిగివచ్చాడు.
మరేటైతే వంట అయిపోయిందా? ఏటి స్పెషల్?
అది చూసిన ప్రజలు, ఇతను సామాన్య బాలుడు కాదు, దైవాంశ సంభూతుడు అని గ్రహించారు.
ఆ,
అప్పుడు మణికంఠుడు, నా లోక కళ్యాణ కార్యం పూర్తయింది, నేను ఈ పర్వతంపై కొలువై ఉంటాను అని చెప్పాడు.
ఆ,
అలా మణికంఠుడు శబరిమల అనే పవిత్ర పర్వతంపై అయ్యప్పస్వామిగా యోగముద్రలో స్థిరపడ్డాడు. అప్పటినుండి భక్తులు ప్రతి సంవత్సరం ఆయనను దర్శించుకోవడానికి ఆ కొండను ఎక్కుతారు.
ఆ. స్టార్ట్ చేసి వేడి సిల్వర్లో.